Rajiv Gandhi హత్య నేపథ్యంలో ఇంతకుముందు చాలా సినిమాలు వచ్చాయి. Mission ninety days, Cyanide, the terrorist, Madras cafe, Kutra Pathrikai ఇవన్నీ అటువంటివే. ఇప్పుడు దర్శకుడు నాగేష్ కూకునూరు నైంటీ డేస్ అనే పుస్తకం ఆధారంగా the hunt Rajiv Gandhi assassination case పేరుతో ఏడు ఎపిసోడ్ల వెబ్ సిరీస్ తీశారు. ఇది సోనీ లీవ్లో ఓటీటీలో విడుదలైంది. మరి ఈ సిరీస్లో ఏముంది? రాజీవ్ గాంధీ హత్య గురించి ఇంతవరకు తెలియని కొత్త విషయాలను ఏమైనా చూపించిందా? Just have a look. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన తమిళనాడులోని శ్రీ పెరంబదూరులో మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఆత్మాహుతి దాడిలో చనిపోవడం దేశం మొత్తాన్ని కలిచివేసింది. హంతకులను వెంటనే పట్టుకోవడానికి డిఆర్ కార్తికేయన్ను స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సీట్ చీఫ్గా నియమించారు. ఆయన దేశం నలుమూలల నుండి మంచి అధికారులను తన బృందంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత దర్యాప్తు ఎలా జరిగింది, హంతకులను ఎలా పట్టుకున్నారు అనేదే ఈ సిరీస్ కథ. రాజీవ్ గాంధీ హత్య కేసు మన దేశ చరిత్రలోనే ఇప్పటికీ ఓ గాయంగానే మిగిలి ఉంది. రాజకీయాలపై అవగాహన ఉన్న చాలా మందికి కూడా ఈ కేసు గురించి పూర్తి వివరాలు తెలియవు. అసలు రాజీవ్ను ఎందుకు హత్య చేశారు అనేది ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కని ఒక మిస్టరీనే. శ్రీలంకలోని ఎల్టీటీఈకి రాజీవ్ గాంధీపై కోపం ఉంది. కారణం, శ్రీలంకలో తమకు సొంత దేశం కావాలని వాళ్ళు యుద్ధం చేస్తూ ఉండగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో Rajiv Gandhi Indian peace keeping ఫోర్స్ను శ్రీలంకకు పంపారు. ఆ తర్వాత ఆయన ఇండో శ్రీలంక ఒప్పందానికి కూడా మద్దతునిచ్చారు. ఇవన్నీ ఎల్టీటీఈకి నచ్చలేవు. తమ లక్ష్యాలకు అడ్డుపడుతున్న రాజీవ్ను తొలగించడానికి ఎల్టీటీఈ రాజీవ్ హత్యకు ప్లాన్ చేసింది. ఆ దాడిలోనే రాజీవ్ ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయాన్ని అందరికీ తెలిసినవే. అయితే the hunt సిరీస్లో ఎలాంటి కోణాలను డైరెక్టర్ చూపించారో ఇప్పుడు చూద్దాం. దర్శకుడు నాగేష్ కూకునూరు ఈ కేసులో సంచలనాలు, ట్విస్ట్ల జోలికి వెళ్ళలేదు. అందరికీ తెలిసిన సమాచారాన్ని వీలైనంత వేగంగా చూపించడానికి ప్రయత్నించారు. రాజీవ్పై బాంబు దాడి సన్నివేశంతోనే సిరీస్ మొదలైంది. రాజీవ్ హత్య, ఎస్ఐటి ఏర్పాటు, దాడికి కారణాలు, హంతకులు, ఎల్టీటీఈ నేపథ్యం ఇవన్నీ కూడా మొదటి ఎపిసోడ్లోనే చూపించేశారు. మిగిలిన ఆరు ఎపిసోడ్లలో ఎస్ఐటి దర్యాప్తు ఎలా సాగింది, హత్యకు అసలు సూత్రధారి అయిన శివరాసన్ను ఎలా పట్టుకున్నారు అనే విషయాన్ని చాలా వాస్తవిక పద్ధతిలో చూపించారు. దేశాన్ని షాకుకు గురి చేసిన ఈ ఘటనను చాలా థ్రిల్లింగ్గా చూపించే అవకాశం ఉన్నా దర్శకుడు అలా సస్పెన్స్ కోణం ప్రయత్నించలేదు.
అసలైన దర్యాప్తు ఎలా నెమ్మదిగా జరిగిందో అదే విధంగా ఈ సిరీస్ను కూడా నెమ్మదిగా సాగుతుంది. థ్రిల్ కోసం వేగాన్ని పెంచడం ఎక్కడా ఉండదు. ఇక సిరీస్లో మొత్తం ఏడు ఎపిసోడ్లు ఉన్నాయి. ఒక్కో ఎపిసోడ్ నలభై నిమిషాలకు పైగానే ఉంటుంది. దర్శకుడు ఎక్కడా వివాదాస్పద విషయాల జోలికి వెళ్ళలేదు. రాజకీయ సంబంధాలు, నిఘా వైఫల్యాలు, రాజకీయ నాయకుల ప్రమేయం వంటి అంశాలను పూర్తిగా దూరం ఉంచారు. సిరీస్ చూస్తున్నప్పుడు శ్రీ పెరంబదూర్లో మీటింగ్ సెక్యూరిటీలో కొన్ని లోపాలు కనిపించినా వాటిని పైపైన మాత్రమే చూపించారు. అలాగే శివరాసన్ గ్యాంగును పెద్ద విలన్లుగా చూపించలేదు. అలాగని వారిని బాధితులుగాను చిత్రీకరించలేదు. ఒకడికి హీరో మరొకడికి విరల్ అనే డైలాగ్తో శివరాసన్ కోణాన్ని చూపించే ప్రయత్నం చేశారు. సిరీస్ దాదాపు శివరాసన్ వేట చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అతను ప్రతిసారి ఎలా తప్పించుకుంటాడు అనేది ఆసక్తికరంగా చూపించారు. సైనైడ్ చుట్టూ తిరిగే కొన్ని సన్నివేశాలు బాగున్నాయి. అలాగే ఎయిర్పోర్ట్ సీక్వెన్స్ కూడా బాగా వచ్చింది. మొత్తం తొంభై రోజుల వేటలో శివరాసన్ను చేరుకునే వరకు ఎక్కడా లింక్ తెగిపోకుండా దర్యాప్తును చూపించారు. ఈ ప్రక్రియ కాస్త నిదానంగా సాగుతోంది. ఓపిగ్గా చూస్తే థ్రిల్లింగ్గానే ఉంటుంది. ఇక నటీనటుల విషయానికి వస్తే డిఆర్ కార్తికేయన్గా అమిత్ సాహిల్, మిగతా అధికారులు సాహిల్ వైద్, భగవత్ పెరముల్, గిరీష్ శర్మ, అభిషేక్ శంకర్ వీరంతా తమ పాత్రలలో చక్కగా ఒదిగిపోయారు. ఎల్టీటీఈ సూత్రధారి శివరాసన్ పాత్రలో షాఫిక్ ముస్తఫా అద్భుతంగా నటించారు. సాంకేతికంగా సిరీస్ బాగానే ఉంది. ఆ కాలపు పరిస్థితులను చూపించడానికి చాలా ప్రయత్నించారు. అంబాసిడర్ కార్లు, రోటరీ ఫోన్లు, బాక్స్ టీవీలు, ప్రింటర్ ఫోటోలు ఇవన్నీ ఆనాటి వాతావరణాన్ని గుర్తు చేశాయి. హిందీ వెర్షన్ ఆడియోలో చాలా వరకు తమిళం ఉంటుంది. ఒకవేళ తమిళం అర్థం కాకపోతే తెలుగులో చూడటం మంచిది. ఇక ఈ సిరీస్ ఎవరికి నచ్చుతుంది అంటే నైంటీస్లో రాజీవ్ గాంధీ హత్య జరిగినప్పుడు ఉన్న జనరేషన్, అంటే నలభై యాభై ఏళ్ళ వయసు ఉన్నవారికి అప్పుడేం జరిగిందో తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రధానంగా వారిని టార్గెట్ ఆడియన్స్గా దర్శకుడు పెట్టుకున్నారనిపిస్తోంది. లేదంటే యూత్ థ్రిల్లింగ్ వెబ్ సిరీస్ కోసం the hunt Rajiv Gandhi assassination case చూడటం మొదలు పెడితే కొంచెం బోరింగ్గానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇది రాజకీయాలను, అంతర్యుద్ధాన్ని, సిద్ధాంతాలను, వ్యవస్థలోని లోపాలను, ఆనాటి పరిస్థితులను చూపించే ఒక వాస్తవిక డ్రామా. మన దేశ చరిత్రలో జరిగిన ఒక షాకింగ్ ఘటన దర్యాప్తును దర్శకుడు సహజంగా చూపించారు. మీరు ఈ సిరీస్ చూసారా? అయితే మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి.